Welcome to our channel. పన్నెండేళ్ల తర్వాత అదృష్టం వీరి సొంతం కాబోతుంది. చాలా శక్తివంతమైన కుబేరయుగం ఏర్పడింది. సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు. ఇప్పటికే అందులో బుధ బృహస్పతి గ్రహాలు కలవటం వల్ల సూర్య బుధ బృహస్పతి కలయిక జరిగింది. దీనివల్ల కుబేరయోగం ఏర్పడింది. దాదాపు పన్నెండు ఏళ్ల తర్వాత ఏర్పడిన ఈ యొక్క కుబేరయోగము ఈ యొక్క ఐదు రాశుల వారి కష్టాలన్నీ తీర్చి చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా ఎన్ని కోట్లు పోసినా రాని ఆనందము సంతోషం యొక్క యోగంతో వీరి సొంతం అవుతుందట. ఇంతకీ ఆ రాశులేంటో తెలుసుకుందాం. సింహరాశి వారు. ఈ రాశి వారు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు త్వరితగతిన పూర్తి చేస్తారు. అంతేకాకుండా వ్యాపారస్తులు చాలా లాభాలను పొందుతారు. పెట్టుబడులు చాలా అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. చాలా మంచి అని చెప్పుకోవచ్చు. జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు. ఈ రాశి వారికి ముఖ్యంగా సూర్యుడు, బుధుడు, గురు గ్రహాల యొక్క కలయిక వలన ఆర్థికపరమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. పని త్వరితగతిన పూర్తి చేస్తారు. అలాగే విద్యార్థులు కూడా మంచి ఫలితాలు పొందుతారు. మంచి ర్యాంకుతో కుటుంబాన్ని ఆనందపరుస్తారు. కర్కాటక రాశి వారి కుబేర యోగం వల్ల అధికంగా ప్రయోజనాలు పొందుతారు. చేపట్టిన పనులు పూర్తి చేసి చాలా సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు బాగుంటుంది. ఈ రాశి వారి సమయంలో ఇతరులకు అప్పు ఇవ్వకపోవటం చాలా మంచిది. అంతేకాకుండా డబ్బు విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. వృషభ రాశివారు. వృషభ రాశి వారి కుబేర యోగంతో పట్టిందల్లా బంగారమే అవుతుంది. కెరీర్ పరంగా అనేక అవకాశాలు వస్తాయి. మంచి ఉద్యోగం సాధిస్తారు. అంతేకాకుండా ఉద్యోగస్తులు తమపై ఉన్న వారిపై మెప్పించి ప్రమోషన్స్ పొందుతారు. ఆర్థికంగా వీరికి అద్భుతంగా ఉంటుంది. ప్రయోజనాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. కన్యా రాశి వారికి కుబేర యోగం అన్నింట విజయాలు ఇస్తుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.